సిద్దిపేటలోని లాల్ కమాన్కి దగ్గరగా మన శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం ఉంటుందండి. ఇదే మన అవుట్లుక్ అండి. ఇక్కడ మనకి పార్లర్ కూడా ఉంటుంది. ఇది దానికి ఎదురుగానే మన శ్రీ తిరుపతి ఇమిటేషన్ జ్యువెలర్స్ అండి. చూడండి, దీంట్లో సెల్లార్లోనే మనకి అన్ని ఇయర్ రింగ్సే ఉంటాయండి. సెల్లార్లో చాలా వెరైటీస్ ఇయర్ రింగ్స్ ఉంటాయండి ఇందులో. ఇదే ఇమిటేషన్ జ్యువెలర్స్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా? ఇది మనదే షాప్ అండి. ఇవి ప్లెయిన్ వడ్డాలండి. ప్లెయిన్ వడ్డాలు టూ హండ్రెడ్ టూ ట్వంటీ సైజుని బట్టి ఉంటాయండి. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్యే ఎక్కువ ఉంటాయండి. తర్వాత ఇవన్నీ హ్యాండ్మేడ్ షుగర్ బీడ్స్తో చేసినవి. తర్వాత అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి బీడ్స్ కలెక్షన్. ఇది అమ్మవార్లకి అంటే దేవాలయాలో ఆలయ విగ్రహాలకి అలంకరించడానికి మకుటములు చాలా వెరైటీ ఉన్నాయండి కలెక్షన్స్ దేవాలయాలకు సంబంధించినవి. ఇది మన షాప్ ఎంట్రీ అండి. మన షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. జడలండి, జడకు అలంకరించుకునేటివి. ఇవి చౌకర్స్ అండి. బ్రైడల్ లుక్కి కానీ గాగ్రాస్కి కానీ బాగుంటాయి. ఇవి సిల్వర్లో ఐటమ్ అండి. వడ్డనాలు ఇవన్నీ ఓవరాల్గా మొత్తం వడ్డానం కలెక్షన్స్ అండి. అన్ని రేంజ్లలో మనకు ఇమిటేషన్స్లో ఉన్నాయండి. చూడండి, ఇవి కంటె మోడల్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇందులో. కంటె మోడల్లో కూడా లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయండి. ఇవి సిల్వర్ మెటల్ ఐటమ్ అండి. ఇవి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. తర్వాత బ్యాంగిల్స్కు కూడా చాలా వెరైటీస్, లాట్స్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. అన్ని రేంజెస్లో కూడా ఉన్నాయండి. తర్వాత రోజ్ గోల్డ్లో కూడా ఇవి లాకెట్స్, బాజుబంద్స్ అండి. ఇవి మాంగ్ టీకా అంటే పాపడ బిళ్ళ, దానిలో కూడా మెహందీలో కానీ ఇమిటేషన్స్లో కానీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ బీడ్స్ కలెక్షనేనండి. నంబర్ ఆఫ్ బీడ్స్ ఉన్నాయండి. మోనాలిసా బీడ్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. తర్వాత బీడ్స్ కలెక్షన్, ఇవి లాకెట్స్ అండి. లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. పులిగోర్లు అవి చాలా ఉన్నాయండి. పెద్దవి చిన్నవి లాకెట్స్. తర్వాత చాలా చాలా వైడ్ రేంజ్ ఉందండి. చాలా రేంజెస్ ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి. పెళ్ళిళ్ళకు, పేరంటాలకు మా షాప్ని విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని thank you for.